లక్షలాది మందికి మన telugu మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
Greater Visakha mayor పీఠం నిలబెట్టుకోవడానికి వైసీపీ ఆఖరి అస్త్రాలను సిద్ధం చేస్తోంది. అవిశ్వాసం తీర్మానాన్ని అడ్డుకోవడానికి కార్పొరేటర్లకు విప్ జారీ చేయాలని నిర్ణయించింది. మరోవైపు జనసేన, టీడీపీలు కోరం కోసం వలసలను ప్రోత్సహించి సక్సెస్ అయ్యాయి. అటు ప్రతిపక్షం బాల్ ఇంకా తమ కోర్టులోనే ఉందని కాన్ఫిడెంట్గా కనిపిస్తూ ఉండడంతో జీవీఎంసీ కేంద్రంగా రాజకీయం మరింత రసకందాయంలో పడింది.
అంకెల గారడీలు, ఎడతెగని మంతనాలు, నెలల తరబడి క్యాంపులు, దేశం దాటిపోయిన కార్పొరేటర్లు. ఇది గ్రేటర్ విశాఖ మేయర్ పీఠం చుట్టూ పొలిటికల్ హైడ్రామా. ఈ నెల 19న అవిశ్వాస పరీక్షను ఎదుర్కొనున్నారు మేయర్ హరివెంకటకుమారి. గడువు దగ్గర పడుతున్న కొద్దీ అధికార విపక్షాల టెన్షన్ రెట్టింపైపోతోంది. కోరం లేకుండానే నోటీసులు ఇచ్చిన కూటమి పార్టీలు వైసీపీ మంత్రాంగంతో మరింత ఆందోళనకు గురవ్వాల్సిన పరిస్థితి ఎదురైంది. అతి కష్టం మీద ముగ్గురు వైసీపీ కార్పొరేటర్లను జనసేనలో చేరేందుకు ఒప్పించడంతో అవసరమైన సంఖ్యాబలం సంపాదించి ఊపిరి పీల్చుకున్నారు ఎమ్మెల్యేలు. ఈ దిశగా జీవీఎంసీ కోఆప్షన్ సభ్యుడు బెహరా భాస్కర్, మాజీ ఎమ్మెల్యే నాగిరెడ్డి కుమారుడు వంశీ పార్టీ ఫిరాయించడం ఈ సమయంలో వైసీపీకి షాక్ కిందే లెక్క. 97 మంది కార్పొరేటర్లు, 14 మంది కోఆప్షన్ సభ్యులతో కలిపి జీవీఎంసీలో ప్రత్యేక కౌన్సిల్ సమావేశానికి పాల్గొనే సభ్యుల సంఖ్య 111. గత 6 నెలల వ్యవధిలో 22 మంది వరకు వైసీపీ కార్పొరేటర్లు జనసేన, టీడీపీ, బీజేపీలో చేరిపోయారు. ఈ ఫిరాయింపులతో కలిసి కౌన్సిల్లో కూటమి సభ్యుల బలం 61కి పెరిగింది. ఇద్దరు ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ ఎక్స్ అఫీషియో ఓట్లతో కలిపినా 72 దాటలేదు. మొత్తం సభ్యుల్లో మూడింట రెండొంతులు ఉంటే తప్ప అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం సాధ్యం కాదు. కోరం లేకపోతే మేయర్పై నో కాన్ఫిడెన్స్ వీగిపోతుంది. అతి కష్టం మీద ముగ్గురు వైసీపీ కార్పొరేటర్లను తమ వైపు తిప్పుకోగలిగిన కూటమి ప్రస్తుతానికి కంఫర్టబుల్గా ఫీల్ అవుతోంది. శ్రీలంకలో తమ వర్గంతో క్యాంప్ రన్ చేస్తున్న వైసీపీ స్ట్రాటజీ మార్చినట్లు కనిపిస్తోంది. మేయర్ పీఠం చేజారిపోకుండా కార్పొరేటర్లను కట్టడి చేసేందుకు విప్ జారీ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు హైకమాండ్ జిల్లా పార్టీ అధ్యక్షుడు అమర్నాథ్కు బాధ్యతలు అప్పగించినట్లు వైసీపీ వర్గాల సమాచారం. గురువారం పార్టీ ఫిరాయించిన కార్పొరేటర్లందరికీ వివిధ మార్గాల ద్వారా విప్ జారీ చేసిన సమాచారం పంపించేందుకు సన్నాహాలు చేస్తోంది. ఈ పద్ధతి ప్రకారం పార్టీ లైన్ అతిక్రమించి కూటమికి మద్దతిస్తే కార్పొరేటర్లు అనర్హత వేటుని ఎదుర్కోక తప్పదు. అయితే వైసీపీ తీసుకునే ఎటువంటి నిర్ణయమైనా ఎదుర్కోవడానికి సిద్ధమంటున్నారు రెబల్స్.
మా దగ్గర బలం ఏదైతే ఉందో అది వచ్చిన తర్వాతే మేము కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. సో కూటమి ప్రభుత్వం చాలా కాన్ఫిడెంట్గా ఉంది. మేము తప్పకుండా ఈ అవిశ్వాస తీర్మానం ఏదైతే పెట్టామో గెలిచి తీరుతాము.
74, 92, 91 వార్డుల కార్పొరేటర్లు పార్టీ ఫిరాయించడం వైసీపీ ఊహించినది. ఈ ముగ్గురు పార్టీకి అత్యంత విధేయులని భావిస్తే అందుకు భిన్నమైన పరిణామాలు చోటు చేసుకోవడం మింగుడు పడడం లేదు. దీంతో విప్ జారీ చేస్తూనే కూటమికి కౌంటర్ ఆపరేషన్ మొదలుపెట్టింది ఫ్యాన్ పార్టీ. కూటమిలో ఇటీవల చేరిన ఇద్దరు కార్పొరేటర్లను తిరిగి వైసీపీ గూటికి చేర్చగలిగితే మొత్తం రాజకీయం మారిపోతుంది. ఆ దిశగా ఫ్యాన్ పార్టీ లోపాయికారీ ప్రయత్నాలను విస్తృతం చేసింది. ఈ తరుణంలో సిపిఎం, సిపిఐల్లో ఒక ఓటు ఖచ్చితంగా తమదేనని టీడీపీ నమ్ముతూ వచ్చింది. అందుకు భిన్నంగా వామపక్ష కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ ఓటింగ్కు దూరంగా ఉండాలని నిర్ణయించారు.
వీటిలో పాల్గొనరు, దూరంగా ఉండాలని చెప్పని మా రెండు పార్టీల జిల్లా కమిటీలు నిర్ణయం తీసుకున్నాయి. కాబట్టి సమావేశంలో పాల్గొనం, ఎన్నికల్లో పాల్గొనం. దానికి భిన్నంగా రెండు పార్టీలు సపోర్ట్ చేయకుండా మేము వీటిని దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సంఖ్యాబలం చూసుకుని అవిశ్వాసంపై కూటమి కాన్ఫిడెంట్గా కనిపిస్తుంటే విప్ అస్త్రం ఆఖరి నిమిషంలో చోటు చేసుకునే పరిణామాలపైన వైసీపీ ఆశలు పెట్టుకుంది. ఈ నేపథ్యంలో జరుగుతున్న అంతర్గత పరిణామాలు గ్రేటర్ రాజకీయాలను మరింతగా వేడెక్కించాయి.